హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. నేను నిన్న ఒక వీడియోలో ఒక కీలకమైనటువంటి అనుమానాన్ని లేవనెత్తాను. తిరుపతి ఘటన వెనకాల కుట్ర ఉందా? వైసీపీ పార్టీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆ వెనకాల వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుట్ర పన్ని ఈ తిరుపతి ఘటనకి కారణమయ్యారా? ఆరుగురు చావటం అనేటువంటిది అధికారుల తప్పిదమా, పొలిటికల్ కారణమా? మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు సామాజిక రాజకీయ విశ్లేషకులు Chandu Srinivas గారు. సార్ నమస్కారం. సార్, వీడియో స్టార్ట్ అయ్యే ముందు జగన్కి సంబంధించిన ఒక వీడియో బయట మీకు వినిపిస్తాను.
ఏదో రిటైర్డ్ అయిపోయి వెళ్ళిపోతారు అనుకుంటున్నారేమో, రిటైర్డ్ అయిపోయినా పిలిపిస్తాం. లేకపోతే తిరుపతిలో ఆయన సుబ్బరాయుడు ఉన్నాడు, Chandrababu నాయుడు తెలంగాణ నుంచి తెచ్చుకున్నాడు డెప్యుటేషన్ మీద. ఆయన ఏదో డెప్యుటేషన్కి మళ్ళీ తెలంగాణ వెళ్ళిపోతాను అనుకుంటున్నాడేమో, తెలంగాణ నుంచి మళ్ళీ పిలిపిస్తాం. సప్త సముద్రాల అవతలున్నా కూడా పిలిపిస్తాం. ప్రతి పోలీస్ ఆఫీసర్కు చెప్తా ఉన్నాం, చూస్తూ ఊరుకోం.
నిన్న Chandrababu నాయుడు గారు
ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో డిఎస్పి రమణ కుమార్ అయితే బాధ్యత లేకుండా పనిచేశారు. అదే మరిగా హరినాథ్ రెడ్డి డైరెక్టర్ గోశాల, ఒకరు పోలీస్ ఒకరు అడ్మినిస్ట్రేషన్ పెడితే ఇద్దరు జరిగే అది జరగకుండా కాపాడవలసిన బాధ్యత వీళ్ళపైన ఉంది. జవాబుదారితనంతో ఉండాలి, పనిచేయాలి. ఇద్దరు పనిచేయలేదు, ఇద్దరిని సస్పెండ్ చేస్తున్నాం.
సో సుబ్బారాయుడు గారిని జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నట్టు డిస్మిస్ చేయటం, అంటే బదిలీ చేయటం, సారీ బదిలీ చేయటం జరిగిపోయింది. ఈ జగన్మోహన్ రెడ్డి గారు సుబ్బారాయుడిని బదిలీ చేపించడం కోసం చాలా పెద్ద కారణం చూపించారు కాబట్టి ఈ తిరుపతి ఘటన కుట్రపూరితంగా చేశారు. రెండోది ఏంటంటే అక్కడ తిరుపతి లడ్డు విషయంలో వైసీపీ పరువు పోయింది, ప్రభుత్వం పార్టీ యొక్క పరువు పోయింది, జగన్మోహన్ రెడ్డి గారికి చాలా ఇబ్బందికరంగా మారింది. అక్కడే కూటమి పరువు తీయాలి, మళ్ళా తనకి విలువ పెంచుకోవాలని కోరం కూడా ఒకటి. ఒకటి సుబ్బారాయుడు అక్కడ ఉండకూడదు. ఈ మధ్యకాలంలోనే ఎర్రచందనాన్ని ఎంత పెద్ద ఎత్తున పట్టుకున్నారో దాని మీద మనం వీడియో కూడా చేసాం. తర్వాత డ్రగ్స్ని ఈ మధ్యకాలంలో recent very recent drugs and గంజాయిని పట్టుకొని చూపించినటువంటి, అంటే అక్కడ తిరుపతిని గంజాయి హబ్గా మారుద్దాం అనుకున్నటువంటి వాళ్ళకి చుక్కలు చూపిస్తున్నాడు.
గంజాయి
ఆరు నెలలు ఆరు నెలలేక కూటమి అధికారంలోకి వచ్చి ఈ ఆరు నెలలు
అంతే, ఏ ఏడు నెలలు వచ్చింది, ఆరు నెలలు పూర్తయింది.
ఎస్ ఆరు నెలలు ఈ పరిస్థితిని చక్కబెట్టి తిరుపతిని అది దేవుడి నగరం, అక్కడ డివోషనల్ ఉండాలి, ఆధ్యాత్మికంగా మాత్రమే ఉండాలని ఆధ్యాత్మిక నగరంగా మారుస్తున్నాడు. ఈ టైంలో ఒక పోలీస్ ఆఫీసర్, ఒక డిఎస్పీ అధికారి చేసిన ఒక తప్పు, లేదు అంబులెన్స్ చేసిన డ్రైవర్ చేసిన ఒక తప్పు, ఈ ఇద్దరు చేసిన తప్పు ఫలితంగా ఆరుగురు చనిపోయారు. వాళ్ళు తప్పు కావాలని చేశారా లేదా అనుకోకుండా చేశారా? నిజానికి అంబులెన్స్ డ్రైవర్కి ఇచ్చే ట్రైనింగ్ గురించి మీకు కొంత ఐడియా ఉండి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ట్రాఫిక్ ఆపకుండా మరి సిగ్నల్స్తో సంబంధం లేకుండా మరి వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళు ఎంత స్పీడ్గా హాస్పిటల్ చేర్చారనేది మాత్రమే అంబులెన్స్ డ్రైవర్ యొక్క టాస్క్. అలాంటిది అంబులెన్స్ డ్రైవర్ ఇరవై నిమిషాలు కనపడకపోవటం ఏంటి అంటే ఇది ఒక ప్లాన్డ్గా జరిగింది. ఒక పెద్ద అమౌంట్ పోతే పోయింది ఉద్యోగం, చేస్తారేమో. కానీ ఒక పెద్ద అమౌంట్ ఆశ చెప్తే పుష్ప సినిమాలో కన్నా పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్ కొనేస్తారు కదా, నీకు జీతం ఎంత వస్తుంది, సంవత్సరం మొత్తం జీవితాంతం జాబ్ చేసి ఎంత వస్తుంది, ఒకసారిగా బిగ్ అమౌంట్ ఇస్తున్నా, సో జాబ్ మానేసి వెళ్ళిపో అని చెప్పేసి ఇక డిఎస్పీకి ఒక పెద్ద ఆఫర్ ఇచ్చారనుకోండి, ఒక పది కోట్ల ఆఫర్ ఇచ్చారనుకోండి, ఎంత డిఎస్పీ సంపాదించగలిగేది? ఎందుకంటే క్రౌడ్ పూలింగ్ డిఎస్పీకి తెలుసు, తిరుపతిలో పనిచేసే ప్రతి ఆఫీసర్ కూడా క్రౌడ్ని ఎట్లా నిర్వర్తించాలి, అక్కడ ఎలాంటి నిబంధనలు పాటించారో తెలుసు. అదే కొత్త డిఎస్పీ అధికారి కాదు, constable, home guard, S I, C I కూడా కాదు, డిఎస్పీ గ్రూప్ వన్ ఆఫీసర్, వాడికి తెలుసు. తెలిసి మరీ నిర్లక్ష్యం ఎందుకు ప్రవర్తించుంటాడు? ఏదైనా అమ్ముడు తనం దీంట్లో కనపడుతుందా? అంబులెన్స్ డ్రైవర్ కనపడకపోవడానికి కారణం ఏంటి? దీంట్లో ఏమైనా కుట్ర దాగి ఉందా? ఒకసారి మీ విశ్లేషణ.
మీరు చాలా ఉపోద్ఘాతంలో చాలా విషయాలు అన్నీ కూడా మీరే చెప్పారు. కత్తిగారు, ఇక్కడ ఏంటంటే ఆధ్యాత్మిక నగరం, ప్రపంచంలో ప్రతి హిందువుకి తిరుమల పరమ పవిత్రమైన ప్లేస్. ఎవరితోనైనా పెట్టుకోవచ్చు కానీ వెంకటేశ్వరంతో పెట్టుకోకూడదు. పెట్టుకుంటే పుట్టగతులే ఉండవు, అది మీకు తెలిసిన అంశం.
అవును.
సరే, గత ఐదు సంవత్సరాలు ఏమైంది, తిరుమల పవిత్రత ఎంత దెబ్బ తగిలింది, కల్తీ లడ్డు ఏంటి, హిందూ సనాతన ధర్మం ఏంటి, ఆ తర్వాత పరిణామాలు, Pawan kalyan గారి పాత్ర, మనం అన్నీ చూసాం.
ఇప్పటికీ భక్తుల నమ్మకం ఆ దాని కారణంగానే పదకొండు వచ్చాయన్నది కూడా.
సరే, పదకొండు సీట్లు పరిమితం చేశారు స్వామి. ఇక్కడ మీరు చెప్పినట్టు అనేక అనుమానాలు అందరికీ ఉన్నాయి, అందరి మనసులో. గత యాభై సంవత్సరాల్లో జరగని ఈ తొక్కిసలాట ఇప్పుడే ఎందుకు జరిగింది?
ఎస్,
వైకుంఠ ఏకాదశి రోజు దర్శనం, ఉత్తర ద్వారం దర్శనం చేసుకుంటే స్వర్గానికి వెళ్తామనే భావంతో వెళ్తారు స్వామివారిని.
అవును, మీరు కూడా చాలాసార్లు వెళ్ళారు.
వాళ్ళు ఏకంగా వాళ్ళు ఏకంగా నేను చాలాసార్లు వెళ్ళారు. వాళ్ళు ఏకంగా ఆరుగురు ఎక్కడికి వెళ్ళిపోయారు? స్వర్గం కాదు కదా, పాపం చనిపోయారు. వాళ్ళు చేసిన తప్పది. ఒక తమిళనాడు భక్తురాలు, ఒక కర్ణాటక, మిగతా ఆంధ్రప్రదేశ్ చెందిన
అత్యంత దారుణమైన, ఘోరమైన, బాధాకరమైన సంఘటన.
బాధాకరం. అదే సమయంలో ఆనం రామనారాయణ రెడ్డి గారు మంత్రి గారు ఒక మాట అన్నాడు, పద్దెనిమిది కవర్లు తీసుకొచ్చి పద్దెనిమిది కవర్లు ఇచ్చారంట. తెలుసా మీ దగ్గర రహస్యం?
అవును, విన్నాను. ఆనందం.
పద్దెనిమిది కవర్లు తీసుకొచ్చి వాళ్ళు రెచ్చగొట్టి ఎక్కడున్న పేషెంట్లు తొక్కిసలాట్లో కుదిరిన వాళ్ళు ఎగనెస్ట్ గవర్నమెంట్ చెప్పండి అని చెప్పి ఎవరైతే ఎవరు భూమన కరుణాకర్ రెడ్డి, పెద్దిరెడ్డి, ఆయన చెవిరెడ్డి, ఈ ముగ్గురే, ఈ ముగ్గురు వల్ల జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల కనంగా ఇక్కడ శాంతి భద్రతలు విఘాతం కలిగించాలనే ఉద్దేశంతో ఇది క్రిమినల్ కాన్స్పిరసీ కుట్ర ఉందని సాక్షాత్తు మంత్రి, దేవాదాయ శాఖ మంత్రి అంటున్నాడు, హోమ్ మినిస్టర్ కూడా అదే అంటున్నారు, అనగానే అంటున్నారు నా రామానాయుడు అంటున్నారు.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి,
సరే, జనసేన కార్యకర్తలు అంటున్నారు, మిగతా టీడీపీ వాళ్ళు కూడా అంటున్నారు.
కిరణ్ రాయల్ కూడా ప్రెస్ మీట్ పెట్టి చాలా గట్టిగా మాట్లాడాడు, దీని వెనకాల కుట్ర ఉంది.
ఇది దీని కనుక కుట్ర ఉంటే కనుక సర్వనాశనం అయిపోతారు సార్. వెంకటేశ్వర స్వామితో పెట్టుకోకూడదు ఎవరు కూడా, పుట్టగతులు ఉండవు, చూస్తారు పరిణామాలు. సరే, ఇది ఇది విచారణ జ్యుడిషియల్,
కాకపోతే మన ఎంక్వైరీ ఆఫీసర్ కాదు కాబట్టి అనుమానాలు మాత్రం లేవనెత్తుకోగలను సార్, అనుమానాలు మాత్రం లేవనెత్తున్నాను.
అవును అవును జ్యుడిషియల్ ఎంక్వైరీ అనేది వేశారు. అది మూడు వారాల్లో రిపోర్ట్ ఇవ్వాలా. దాంట్లో ఎవరు ఏం జరిగింది, అక్కడ ఇన్సిడెంట్ జరగడానికి అంటే తొమ్మిది కౌంటర్లు పెట్టినప్పుడు ఇంతమంది క్రౌడ్ వస్తున్నప్పుడు పదకొండు వందల మంది పోలీసులు ఉన్నప్పుడు ఎందుకు అంబులెన్స్ లేదు, ఎందుకు రమణ కుమార్ నిర్లక్ష్యం వ్యవహరించాడంటే అక్కడ పరిణామాలు ఏంటి? ఒక డిఎస్పీ మీద వేస్తే సరిపోదు. ఇది టీటీడీ యంత్రాంగం లోపం, టీటీడీ చైర్మన్ నాయుడు గారిది లోపం, ఈవో శ్యామలరావుది లోపం, జేఈఓ వెంకన్న చౌదరి లోపం. ఇంతమంది లోపాలు పెట్టుకొని వీళ్ళందరూ కూడా సారీ చెప్పకుండా అన్కండిషనల్గా సారీ చెప్పింది ఎవరు అనుకున్నారు మీరు? Pawan kalyan గారు. ఆయన చెప్పాల్సిన అవసరం ఉందా? ఎందుకు చెప్పాడు? హిందువులు మనోభావాలు దెబ్బతినకూడదు, పరమ పవిత్రమైన ప్లేస్ అన్నాడు. రెండు రోజులు గమనించాడు, టీటీడీ వాళ్ళు ఎవరు స్పందించలే.
అంటే ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసినోడు కాబట్టి.
ఎస్, ఇప్పుడు మీరు అన్నట్టు రమణ కుమార్నో లేకపోతే గోశాల నిర్వహించే డైరెక్టర్ హరినాథ్ రెడ్డినో ఇంకొకరినో సస్పెండ్ చేస్తే కాదు ఇది. ఇక సమర్థవంతమైన ఐపీఎస్ ఆఫీసరు, ఆయన chief security officer Chandrababu Naidu చేసిన వ్యక్తి, అతను తెలంగాణ నుంచి ఇక్కడ తెచ్చుకున్నారు.
నాకు తెలిసి ఆయన్ని బదిలీ చేయడం Chandrababu గారు కూడా బాధాకరమే అయినప్పటికీ కూడా తప్పదేమో అప్పుడు ఆ పరిస్థితుల్లో. ఇక మరి
Pawan kalyan గారు అటు సమర్థుడు, తిరుపతిలో ఉండాలని చెప్పి రిఫర్ చేశారు. అటువంటి వ్యక్తి వచ్చి రావటంతో నేను మూడు మాసాల్లోనే రౌడీయిజం, గూండాలు, కబ్జాదారులు కోరమైపోయిన తిరుమలని కాపాడారు.
అంటే
ఒంటి గంట దాకా అరాచకాలు బండ్ల మీద, పదిన్నర కల్లా క్లోజ్ అయిపోతుంది.
అవును, ఎస్ ఎస్
అవేర్నెస్ యూత్లో వేలాది మందిలో ఈ డ్రగ్స్ వాడకుండా అవేర్నెస్ కలగజేస్తున్నాడు. అనేక సెమినార్లు కండక్ట్ చేశారు. ఇక్కడ మీద ఎర్రచందనం అయితే ఎవడు కూడా బయటికి రావడానికి భయపడే పరిస్థితి తీసుకొచ్చాడు. అంటే ఏంది, వీళ్ళందరికీ కూడా కంటగింపుగా ఉంది. ఇకపోతే అండి, దీన్ని మీరు ఇందాక వినిపించినట్టు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక ఒక రకంగా భయపడే పరిస్థితి తెచ్చాడు.
భయపడ్డాడు. లేకపోతే ప్రెస్ మీట్ పెట్టి సార్ ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక పార్టీకి అధినేత, ఒక ఐపీఎస్ ఆఫీసర్ పేరు చెప్పి ప్రెస్ మీట్ పెడతారా సార్ జనరల్గా?
డీజీపీని ఏదో పెడితే అదే అబద్ధం ఉంది.
అది వేరు, డీజీపీ మీద పెడితే వేరు.
ఇక్కడ ఒకటే సార్ కార్తీక్, ఒక రకంగా ఆయనకి మేలు జరిగినట్టు, వైసీపీ వాళ్ళకి మేలు జరిగినట్టు అతన్ని మార్చడం అనేది. పెద్ద తలకాయలు వదిలేసి అతను ఏం చేస్తాడు సార్? లాండ్ ఆర్డర్, ఆ లాండ్ ఆర్డర్ ఎస్పీ ప్రకారం ఎవరు వచ్చినా ఆహ్వానం పలకాల, ఆయన డ్యూటీ అది. ఆయన బలిపశువుని చేశారుగా. మరి ఒక రకంగా ఈ సమర్థవంతమైన ఐపీఎస్ ఆఫీసర్ ఎలా పనిచేస్తారు? ఈ వ్యక్తిని రాష్ట్రంలో మిగతా వాళ్ళు రోల్ మోడల్గా తీసుకోవాలని మనం కూడా ఇంటర్వ్యూ చేసాం. ఇక్కడ బలైపోయింది ఎవరు? సుబ్బరాయుడు, అంతే కదండి. ఏదైనా కానీ ఇక్కడ Pawan kalyan గారు చెప్పినట్టు క్షమాపణ కోరతారా లేదని అడిగాడు. క్షమాపణ కోరమంటున్నారంటే మనిషి క్షమాపణ కోరితే మనిషి చనిపోయిన వాళ్ళు తిరిగి వస్తారా అని చెప్పి అంటాడు చైర్మన్ గారు. దాని మీద చూడు చాలా ట్రోల్ అయ్యింది. చివరికి ఆయన నేను పవన్ గారు ఉద్దేశించాను లేదని చెప్పి చైర్మన్, జేఈఓ, ఈఓతో సహా బోర్డు మెంబర్స్ అంతా కూడా క్షమాపణ కోరి ఎవరైతే చనిపోయారో వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి సహాయం చేస్తా ఉన్నారు. దాంట్లో నలుగురు ఐదుగురు బోర్డు మెంబర్స్ కూడా పది లక్షలు ఐదు లక్షలు ఇస్తామని చెప్పి అన్నారు. ఏదేమైనా కానీ పోయిన వాళ్ళు తిరిగి తీసుకురాలేము. ఇక మీద ఈ తప్పు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానిది. ఏదైనా స్వపక్షం విపక్షంలాగా ప్రశ్నించట్లా, నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చినప్పుడు మనం ఎలా ఉండాలి, ప్రజలకు అకౌంటబుల్గా ఉండాలని Pawan kalyan ప్రశ్నించారు. ఇది వీళ్ళు బోర్డు మెంబర్స్ కూడా ఉండాలి. ఏదైనా కానీ
ఏదైనా సరే ఆ రోజు పాపం Chandrababu నాయుడు గారు, Pawan kalyan గారు వాళ్ళు ఎంతో కష్టపడి రెండు లక్షల ఎనిమిది వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చి మోడీ గారిని పిలిచి ఆయన చేసిన మీద శంకుస్థాపన చేస్తే ఆ వార్త హైలైట్ కావాల్సింది పోయి పాపం ఇది తిరుపతి ఇష్యూ జరగకపోవడం వల్ల వాళ్ళు పడ్డ కష్టం అంతా పక్కకు పోయింది అసలు.
అది మరి దారుణం అండి. మొత్తం ప్రధాన పత్రిక పోయిందండి. రెండు లక్షల ఎనిమిది వేల కోట్లు, ఏడు లక్షల మందికి ఉపాధి, దేశ చరిత్రలో లేదు ఒక రాష్ట్ర బడ్జెట్ అంతా.
ఒక రాష్ట్ర బడ్జెట్ ఒక్క రోజు శంకుస్థాపన చేయించారంటే
ప్రోగ్రామ్ ఫ్రంట్ ఫ్రంట్ లైన్ వెళ్ళిపోయింది, కిందకి వెళ్ళిపోయింది ఈ ఇన్సిడెంట్ వల్ల. ఇది వెనక కుట్ర ఉందనేది కూడా అనుమానాలు ఉంటున్నాయి. ఏదైనా కానీ విచారించాలా, ఎవరు వెనక దీని వెనక ఉన్నా, ఎవరు పెద్ద పెద్దవాళ్ళైనా, మాజీ మంత్రులైనా, ముఖ్యమంత్రులైనా, మా ఎవడైనా కానీ వీళ్ళ కనుక ఆధారాలు కనుక ఉంటే కనుక డెఫినెట్గా కేసు ఫైల్ చేయాల్సిన అవసరం ఉన్నదన్నమాట. భక్తుల మనోభావాలను కాపాడాల్సిన బాధ్యత అందరిపైన ఉంటుంది.
Thank you sir.
నమస్కారం.